నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. బేషరతుగా రైతులందరికీ రుణమాఫీ వర్తింపజేయాలని నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావును రైతు ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు కోరారు. ఆర్మూర్ పట్టణంలోని ప్రొహిబిషన్ నూతన భవన ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఆయనను రైతు కార్యాచరణ కమిటీ సభ్యులు కలిసి వినతి పత్రం సమర్పించారు. ఎన్నికల ప్రచారంలో రైతులకు ఇచ్చిన హామీ మేరకు అర్హులైన రైతులకు వర్తింపజేయాలని మంత్రి జూపల్లిని రైతులు కోరారు. ఈ సందర్భంగా రుణమాఫీపై రైతులు అడిగిన ప్రశ్నకు మంత్రి జూపల్లి దాటవేత సమాధానాన్ని ఇవ్వడంపై రైతులు నిరాశపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రుణమాఫీ వర్తింపజేయాలని రైతు జేఏసీ నాయకులు కోరారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J six T V news.
ప్రతి రైతుకు ప్రతి ఇంటికి రెండు లక్షల కాడికి రుణమాఫీ చేస్తే మీ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారు రైతులు. మీరు దాన్ని ఏం చేస్తున్నారంటే ఎవరికో ఒక్కరికి ఇచ్చి వాళ్ళకు మంజూరు కాకపోయేసరికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రైతులు వేరేగా ఉంటున్నారు.
ఎందుకంటే మీరు చెప్పిందే తప్పినట్లు అవుతుంది. లక్ష రూపాయలైనా చెప్పండి. సరే, మా ఒకటి అది అవగాహన లోపం తప్ప ల్యాబ్స్.
రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎన్ని రోజులలో చేస్తారు మీకు చెప్పండి.
జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, ఈరోజు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు ఆర్మూర్కి రావడం జరిగింది. ఆర్మూర్కి ఈ సందర్భంలో మేము ఆర్మూర్ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులందరం కలిసి కూడా రైతు రుణమాఫీ కోసం, రైతు భరోసా కోసం మంత్రి గారిని అడగడం జరిగింది. ఏదైతే మీరు అడుగుతున్నారో అవన్నీ కూడా మేము అమలు పరుస్తామని చెప్తున్నారు. కానీ మేము అడిగిన కొన్ని ప్రశ్నలకు సమా అంటే సమాధానం దాటవేసిర్రు. రెండు లక్షల పైన ఉన్న వారికి రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అంటే సమాధానం దాటవేసిర్రు. అట్లనే రుణ యాప్ ద్వారా ఈ ఏదైతే కుటుంబ నిర్ధారణ ఉందో అది కూడా అందరికీ జరగలేదు కదంటే దాటవేసిర్రు. ఒకే ఒక మాటలో మేము అందరికీ న్యాయం చేస్తాం, మాది రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు. కానీ అది చేతులలో మాకైతే కనిపించడం లేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం మంత్రి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని, సగ మీరు ఇప్పటికైనా దసరాలోపు అందరికీ రుణమాఫీ చేసి అందరికీ రైతు భరోసా ఇచ్చి ఏదైతే పండగ దసరా పండగని రైతులు సంతోషంగా జరుపుకునేటట్టు మీరు చేయాలని రైతులందరి తరపున కూడా చేతులు జోడించి వినయంగా ప్రార్థిస్తున్నాను.
Keep watching J six T V news.